Hello friends, welcome back to our channel. Friends, మీ దగ్గర పాతకాలం నోట్స్ లేదా కాయిన్స్ ఉంటే మీరు ధనవంతులుగా మారచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటారేమో, వీటి ధర లక్షల్లో ఉంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలకు షాకింగ్ ధరలైతే విక్రయిస్తూ ఉన్నాయి. మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి రూపాయి నాణెం ఉందా? అయితే మీరు లక్ష రూపాయలు సంపాదించవచ్చు. నివేదికల ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న రూపాయి నాణెం రెండున్నర లక్షలకు విక్రయించబడుతోంది. ఈ నాణాలలో ఒకటి కొన్నేళ్ల క్రితం ఇంత ఎక్కువ ధరకు వేలం వేయబడింది. అయితే ఈ నాణెం రూపకల్పన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చలామణిలో ఉంది. అటువంటి నాణాలు చివరగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముద్రించబడ్డాయి. ఈ నాణాలు ఫెర్రిటిక్ స్టెయిన్లెస్ స్టీల్తో ముద్రించబడింది. వీటి యొక్క బరువు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు గ్రాములు. ఈ రూపాయి నాణాలపై ఒకవైపు మొక్కజొన్న చెవిపోగులు, మరోవైపు అశోక స్తంభం కనిపిస్తాయి. మీరు దానిపై హిందీ మరియు ఆంగ్లంలో రాసిన భారతదేశాన్ని చూడొచ్చు. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన రూపాయి నాణెం మొత్తం నాలుగు భారతీయ మింట్లలో మరియు యూకేలోని లాంట్రీసార్ మరియు హీటన్ మింట్లలో ముద్రించబడింది. అయితే ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన రూపాయి నాణాలు ప్రస్తుతం కనిపించడం అరుదు. ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన నాణెం ఇటీవల రెండున్నర లక్షలకు వేలం వేశారు. ఇటువంటి నాణాలు చలామణిలో ఉండటం చాలా తక్కువ. కారణం ఏంటంటే ఇది పబ్లిక్ సర్క్యులేషన్ కోసం జారీ చేయలేదు. కేవలం ట్రయల్ ఓమ్స్ కాయిన్ మాత్రమే ఇది. సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న ఐదు రూపాయల నోటు, దానిపై ట్రాక్టర్ విలువ ఎంత? అవును, ఈ నోట్ చాలా అరుదైనది మరియు దీని ధర చాలా ఎక్కువ కూడా. ట్రాక్టర్ ఫోటో మరియు seven eight six serial number ఉన్న ఐదు రూపాయల నోటును మీరు ఈ చిత్రంలో చూడొచ్చు. సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నంబర్ని కలిగి ఉన్న ఈ రకమైన నోటుకు అదనపు ధర ఉండదు. కానీ ఐదు రూపాయల ట్రాక్టర్ నోటుతో seven eight six serial number కనీస ధర లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు. కాబట్టి ఈ అరుదైన నాణెం మీ వద్ద ఉంటే ఢిల్లీలో ఒక కాయిన్ ఎగ్జిబిషన్లో ఓల్డ్ కాయిన్స్ కళ్ళు చెదిరే రేట్లు విక్రయిస్తున్నాయి. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. ఆన్లైన్ స్టైల్లో ఆన్లైన్ సైట్లలో ఓల్డ్ కాయిన్స్ భారీ ధరకు విక్రయిస్తున్నారు. కనుక వెంటనే మీ దగ్గర కూడా ఈ పాత కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ని ఇచ్చి డబ్బులు మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.